ఇంకా మా వదినకైతే ఇంకా గాజులు అయితే పెట్టించి ఇంకైతే మేము మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఇలానే పాటిస్తారా పాటివ్వరా అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా ఇప్పుడైతే గాజులు అయితే పెట్టిస్తున్నాను. ఎప్పుడైనా నేను ఇప్పిస్తా, అక్కడ పెట్టిస్తా, తనైతే ఇంటికి తెచ్చుకుంది ఈసారి అయితే. సరే తీ అని చెప్పేసి నువ్వు పెట్టు నువ్వు పెట్టు అంటే సరే అని చెప్పేసి అయితే నేను పెట్టిస్తున్నాను అంతే ఫ్రెండ్స్. నేను తెచ్చినందుకు నేనే పెట్టాలనే రూల్ అయితే ఏం లేదు.
లైక్ చేయండి,
అమ్మమ్మ మంచిగానే
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి,
పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా friends?
Bye.
Hi friends అందరికీ welcome back to my channel Anithasaradavlogs అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మా వదినకి నేను గాజులు పెట్టిద్దామని అయితే వచ్చాను ఫ్రెండ్స్. వదిన మరదలు గాజులు అంటారు కదా, దానికోసం అయితే వచ్చాను.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇవాళ అయితే మా వదిన గాజులు పెట్టిద్దామని అయితే మేమైతే వెళ్తున్నాము. ఏదో మా ఉన్న దాంట్లో పెట్టియడమే ఫ్రెండ్స్, అంత పెద్ద ఆరాటం అయితే ఏం లేదు. నేను తీసుకున్న దాంట్లో వీడియో తీసి అయితే పెడుతున్నాను అంతవరకే, దీంట్లో అయితే ఏం లేదు. మీరు కూడా ఇలాంటి పాటిస్తారా పాటివ్వరా అదైతే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ గాజులమ్మ అడుగుతుంది ఎందుకు వీడియోస్ తీస్తున్నారు అంటే యూట్యూబ్ ఛానల్ ఉందంటే, ఓ అవునా అయితే నా షాప్ని కూడా ఫేమస్ చేయండి అనేసి అయితే చెప్తుంది. ఇక మన సబ్స్క్రైబర్స్ అయితే చూసి ఏం చేస్తారో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా ఇక్కడైతే బ్యాంగిల్స్ అయితే మా వదిన అయితే చూస్తుంది ఫ్రెండ్స్, అదే కామెడీ అక్కడ నడుస్తుంది.
3 డజన్లు
ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్.
అంటే వదిన మరదలు కావాలంటే ఎట్లా?
మరదలు వదినకి పెట్టాలి,
నువ్వు ఈమె పెట్టిస్తున్నావా?
ఈమె చీర పెట్టాలి.
ఇవి ఉన్నాయి, మనం పంపించినవే కాదు.
అవును.
ఉన్నాయి.
ఎప్పుడో అన్నారు వదిన మరదలు కానీ మా ఆడబిడ్డ
రేపు
మళ్ళీ మూడాలు వస్తున్నాయి కదా అని.
అంటే మా ఆడబిడ్డ అయిపోయాలా మేమైపోయాలా?
ఎట్లా అంటే
మరదలు వదినకేపియాలి, వదిన మరదలకి చీర పెట్టాలి.
ఆడబిడ్డ కాదే అమ్మా, వదిన
నేను ఆడబిడ్డని.
వదిన
మరదళ్ళు
మళ్ళీ వదిన ఆడబిడ్డనే అవుతుంది కదా మాకి,
మరదలు ఉంటుంది, నాకంటే పెద్దది కదా.
పిచ్చి
పెద్దలకి వేపియాలా?
మరదలు వదినకేపియాలి ఎవరైనా సరే, ఆడబిడ్డ అయినా కోడలైనా సరే.
కింద పడేసింది మమ్మీ.
పడేస్తే పట్టిస్తుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ మా మరదలు మాకు వేపియాలి.
ఈడైతే
మీరు వదిన అవుతారా? అయితే ఆమెని మీకు వేపిస్తే మీరు ఆమెకు చీర పెట్టాలి. మళ్ళీ మూడాలు వస్తున్నాయని.
మెరూన్ కలర్
ఇంకా?
ఇంకేం లేదు, గింతే.
లేదా
తీసుకుంటాను మరి.
అంటే అది నీ పేరు ప్రాప్తం ఉంటుంది, నీకే వస్తుంది. ఎవరికి రాదు. ఎవడన్నా ఇంకోటి ఒకటి అని మొత్తుకుంటాడు.
ఇవాళ ఉన్నాయా?
నువ్వే తీసి పెట్టినావు అయ్యి.
అయ్యో, నేను ఎప్పుడు తీసి పెట్టినా?
ఇల్లు నుంచి తీసి అక్కడ పెట్టినట్టున్నావు అయితే నీకే బొక్క అవుతుంది ఇప్పుడు.
లేదు, ఇన్నే ఉన్నాయి. ఈడ ఉంటే తీసిన అంతే. నువ్వు లేవేమని నాకు డౌట్ వచ్చింది.
నా కోసం నిలబడ్డా, ఇద్దరం కలిసిపోదాం.
ఫోన్ చేయొద్దా? ఆహా, నీళ్ళు ఈమె లేకుండే ఏడుకో పోయింది.
ఫోన్ చేసే వచ్చేగా ఇప్పుడు.
మళ్ళా ఎందుకు లేవు సాయంత్రం పోయినప్పుడు వద్దాంలే అని నేను అంతే.
అంతేనా?
లంగా లేదంటున్నావు కదా నువ్వు.
ఆ కలర్ లేదమ్మా.
లేదంట. అంత ఎంత డబ్బులు?
105 చీర 105.
105 అంట.
ఈ బ్లౌజ్ ఉంది కదా, చీర ఏడుంది? సారీ.
అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా అయితే మా షాపింగ్ అయితే అయిపోయింది. అంతగా అయితే ఏం షాపింగ్ లేదు. మా వదినకి నేను గాజులు పెట్టాను, మా వదిన నాకు చీర కూడా పెట్టేసింది వెమ్మటే. కానీ నా వీడియో ఒక క్లిప్ తీయడం అయితే మిస్ చేశాను.
यहाँ देखो, पहली नजर में ये काफी पेंसिल बॉक्स लग रहा है ना, लेकिन ऐसा नहीं है।
ఇంత డబ్బునే
ఇది ఒకటిన్నర, అది ఒకటిన్నర,
हाँ, ये तो पॉकी है। हाँ, क्या तुम जानती हो मेरे पास ये आइडिया कैसे आया?
ఇది సగం వేస్తా, అది సగం.
मैं घर पर बैठकर पॉकी खा रहा था और एंग्री बर्ड्स खेल रहा था।
ఇది బాగుంది కదా.
काफी मजेदार था। तो मैंने गलती से पेंसिल को कोकी साउंड पे चबा लिया।
డజన్ అంటే 12 ఉంటాయిగా.
ओह नहीं।
ఇగో ఇట్లా ఉంది.
हाँ, लेकिन फिर मैंने सोचा चलो पेंसिल को पॉकी में बदल दिया जाए, और क्योंकि मेरे
ఇది నిన్న చీరలా లేకుండే. గ్రీన్
ఇది చేయికి, అదో చేయికి
है, मैंने पेंसिल को काट दिया और मैंने पेंसिल को ढक्कन से चिपका दिया।
ఏదో ఒక కలర్, ఇదో కలర్. ఏ అది ఇది చేస్తా, దీన్ని దీన్ని కలిపేస్తా.
क्या मैंने क्रंच सुना? नाश्ता कौन खा रहा है? ओह, मुझे नहीं पता, मैं तो नहीं। मुझे बता दो
టీవీ కనిపిస్తుందా? టీవీ కనిపించదు.
चटनी है, असाधारण कुछ भी नहीं है। और ये कहाँ है? हम नहीं जानते आप किस बारे में बात कर रही हैं।
చాలా కదా.
हे माई, देखो मेरे पास क्या है। तुम मुझे ग्लू क्यों दिखा रही हो?
వేసుకోను నాకు
कितना स्वादिष्ट है। मिया, वो तो ग्लू है।
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వదిన మరదలు గాజులు వచ్చినాయి ఫ్రెండ్స్.
हाँ, मुझे आशा है कि लेकिन हमेशा अपनी आंखों पर विश्वास मत करो। असल में ये स्नेल स्लाइम है। मैंने कल ही यह हैक सोचा। मजेदार कहानी है। मैं अपनी डॉल को ठीक कर रही थी और ग्लू खत्म हो गया। और फिर मैंने सोचा क्या मैं इसे मिल्क शेक को डब्बे में डाल दूं? और फिर सोचेगा कि यह ग्लू है
యాడా?
యాట వస్తాయంటరా?
बचा लूंगी।
ఆహా, నేను కడుపుతో ఉన్నప్పుడు వచ్చినాయి, పెద్ద
యాడా.
और मैंने सब इस तरह से किया।
ఉన్నప్పుడు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. 3 ఏళ్ళకో 4 ఏళ్ళకో వచ్చినాయి చూడు.
मैं मानता हूँ ये काफी बढ़िया था, लेकिन मेरे पास भी कुछ है। देखो।
ఇప్పుడు పెద్దగా ఉన్నది వదినా.
హాయ్.
బాయ్.
లైక్, షేర్ చేయి. లైక్ చేయి.
అమ్మమ్మ మంచిగానే.
లైక్ చేయండి. లైక్ చేయండి. షేర్ చేయండి. షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
కట్ చేసి కంటిన్యూ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్?
అయితే ఉన్నారు.
ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.
బాయ్.
అయితే గాజులు అయితే పెట్టించి ఇంకా మా వదిన వాళ్ళ ఇంటి నుంచి అయితే మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వదిన మరదలు గాజులు అనేది మేమైతే కంపల్సరీగా నమ్ముతాము, అది చెయ్యాలి ఖచ్చితంగా అనేది అయితే ఫాలో అవుతాము. మీరు ఫాలో అవుతారా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది అది రైట్ are wrong అనేది. నాకైతే తెలిసినంత వరకు మా మమ్మీ అట్లాంటివి చెయ్యమని చెప్తుంది, వద్దనేసి అయితే చెప్పదు. నాకు అర్థమైంది, నేను పెట్టిస్తుంటే నాకు అర్థమైన విషయం ఒకటి ఏంటంటే, ఆడపిల్లకి మనం పెట్టిస్తాం కదా గాజులు, ఊరికనే వచ్చేసి గాజులు పెట్టుకో అమ్మ అంటే పెట్టుకోరు కదా ఎవరైనా, మొహమాట పడతారు. అయినా మా వదిన అసలు అట్లాంటివి ఏదైనా పెట్టిపోతులు అయితే అసలు వద్దనే చెప్తుంది. అట్లా ఈ ద్వారానన్నా తనకి వెళ్తుంది అనేసి అయితే నాకు ఒక మంచి ఫీల్ అనిపించింది. ఎందుకంటే తనకు నేను గాజులు పెడితే తను నాకు చీర పెట్టడం, ఎంతలో అంత 500 లోపు ఏదో ఒకటి మనం తనకు పెట్టడం, తను మనకు పెట్టడం, ఆ బంధం కూడా ఇంకా బలపడుతుంది కదా. నాకైతే అదే అనిపించింది. ఏదో స్థామతగా ఏదో చెయ్యాలి అనేది కాకుండా తనకి మనం ఇష్టంగా గాజులు పెడితే తను మనకి ఇష్టంగా చీర పెడుతుంది. ఇంతే ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.